Hi friends, welcome back to my channel. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ నూనెలో ఘాట్లు పెట్టుకున్న వంకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో కర్రీకి మనం పోపు పెట్టుకుందాం. ఫస్ట్ పోపు వేసుకొని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ రెడీ చేసుకోవడానికి మనకి కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి. వీటన్నింటినీ పేస్ట్ చేసి పక్కన ఉంచుకుందాం. ఈలోపు ఉల్లిపాయలు బాగా మగ్గాయి. వీటిల్లో టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ముందే తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి మరి కాసేపు వేయించుకోవాలి. దీనిలోనే మన రుచికి సరిపడా కారం పొడి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ముందే ఫ్రై చేసి ఉంచుకున్న వంకాయలను కూడా ఇందులో వేసి కొంచెం చింతపండు రసం వేసుకొని కాసేపు మగ్గించుకొని కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ.